వర్షం విలయతాండవం, జనజీవనం అతలాకుతలం, ముంపు ప్రాంత ప్రజల జీవితాలు అస్తవ్యస్తం. ఒక్క రోజులోనే ఏళ్లపాటి కష్టం. భారీ వర్షాలతో ఎగువ నుంచి వచ్చిన వరద ఎంతటి విపత్కర పరిస్థితులను తీసుకొచ్చిందో విజయవాడ, ఖమ్మంలో చోటు చేసుకున్న పరిణామాలే నిదర్శనం. ఉప్పొంగిన వాగులు, నదుల నీటితో కాలనీలు చెరువులను తలపించాయి. ఇళ్లన్నీ నీట మునిగాయి. అనేక ప్రాంతాలు ఇంకా వరద గుప్పిట్లోనే ఉన్నాయి. ముంచెత్తిన వరద, కూలిన ఇళ్లతో అనేక మంది మరణించారు. కోట్లాది రూపాయల ఆస్తి నష్టమూ జరిగింది. ఓ విధంగా ఒక్క రాత్రిలోనే పూడ్చలేని నష్టం వాటిల్లింది. ఇలా ఇరు రాష్ట్రాల్లో వర్షం తెచ్చిన కష్టం, నష్టం గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి ఇలాంటి విపత్తులకు బలి కావాల్సిందేనా? వీటి నుంచి బయటపడే మార్గాలేంటి?
మా వారు సిఆర్పిఎఫ్ ఎంప్లాయ్ అండి. ఆయన ఢిల్లీలో ఉన్నారు ఇప్పుడు. నేను, నా పాప, నా బాబు ముగ్గురు ఇంట్లో ఉన్నాం. వరదలు అసలు మాకు ఎట్లా వచ్చినాయో కూడా తెలియదండి. ఏమండి, అందరికీ చాలా ఇబ్బందిగా ఉందండి. అధికారులు ఏదైనా చేయాలని కోరుతున్నాను. మగ మనుషులు ఇంట్లో ఉంటేనే ఇబ్బంది పడుతున్నారు. అసలు నా పరిస్థితి అయితే ఇంకా చెప్పలేకుండా ఉన్నాను. ఇంట్లో ఫ్రిడ్జ్లు, గ్యాస్ బండ్లు, ఇంటికి వెళ్ళేసరికి అసలు అన్నీ తేలిపోయి ఉన్నాయండి. మా అమ్మ వాళ్ళు ఇంట్లోకి వచ్చి ఉన్నారు రెండు రోజులు. ఇల్లు కొంచెం ఇప్పుడు నీరు కొంచెం తగ్గిందని ఇల్లు చూస్తానికి వస్తే మొత్తం ఇంట్లో సామాన్లు అన్నీ పోయినాయండి. అసలు మీరేమి ఇచ్చినా మా లోటు పూడ్చలేరండి. గవర్నమెంట్ వాళ్ళు ఏదో ఒకటి చేయాలి అందరికీ.
వర్షం కారణంగా సర్వస్వం కోల్పోయిన మహిళ ఆక్రందన ఇది. బుడమేరు ఉప్పొంగడంతో ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని అనుభవించిన ఆవేదన తనది. ఒక్క రాత్రి కురిసిన జోరు వర్షం ఈమెను అన్ని విధాలా నష్టపరిచింది. మహిళ గతం, ప్రస్తుతం, భవిష్యత్తు అంతా ప్రశ్నార్థకంగానే మారింది. ఈ కష్టం ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. ఈ కష్టం ఆమెది మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మందిది. బుడమేరు ఉప్పొంగడంతో విజయవాడలో, మున్నేరు తెచ్చిన కష్టంతో ఖమ్మంలో లక్షలాది మంది ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. వారి బాధ విన్న ఎవరికైనా గుండె కరుగక మానదు. అయ్యో ఎంత కష్టం వచ్చిందో అనకుండా ఉండలేరు. భారీ వర్షాలతో నదులు వాగులు ఉప్పొంగితే ఎంత ప్రమాదకరంగా ఉంటుందో చెప్పడానికి విజయవాడలో బుడమేరు, ఖమ్మంలో మున్నేరు ఘటనలే ఉదాహరణలు.
శనివారం రాత్రి మొదలు ఆదివారం మధ్యాహ్నం వరకు కురిసిన వర్షం మిగిల్చిన విషాదం అంతా ఇంతా కాదు. వాగులు ఉప్పొంగడంతో ఊహకందని విషాదం చోటు చేసుకుంది. ఈ విపత్తు ఊహకందనిదని చెప్పుకోవచ్చు. ముంపు బాధితులకు అది ఏళ్లపాటు కన్నీటికి కారణమైంది. ఏ ఒక్కరిని పలకరించినా కన్నీరే సమాధానమవుతోంది. విజయవాడ దుఃఖదాయని బుడమేరు నగరంపై విరుచుకుపడింది. ఎన్నడూ లేనటువంటి విపత్తు ఆ నగరాన్ని సగం ముంచింది. విజయవాడ పశ్చిమ, మధ్య నియోజకవర్గాల్లోని చాలా ప్రాంతాలు వరద గుప్పిట చిక్కుకున్నాయి. రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల మంది ఆహారం, తాగునీరు లేక అల్లాడారు. వారి ఇళ్లన్నీ ఆరడుగుల మేర నీటిలో మునిగాయి. Singh Nagar, J N N M U R M colony, Bombay colony, పైపుల రోడ్డు, ఆంధ్రప్రభ కాలనీ, సింగ్నగర్ పైవంతెన దిగువ ప్రాంతం, న్యూ రాజరాజేశ్వరిపేట, పాత రాజరాజేశ్వరిపేట, ఊర్మిళ సుబ్బారావు నగర్, గొల్లపూడి రామరాజ్యనగర్, హౌసింగ్ బోర్డు కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. నాలుగైదు రోజులైనా ఇంకా నీటి నుంచి బయటపడలేదు. బోట్లు, ట్రాక్టర్ల సాయం లేకపోతే కాని బయటకు రాలేకపోయారు. ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీసిన పరిస్థితి. విజయవాడలోనే కాదు, ఖమ్మంలోనూ ఇదే దుస్థితి. నగరం సమీపంలోని మున్నేరు వాగులో ప్రవాహ ఉధృతి పెరగడంతో పరివాహకంలోని కాలనీలు, బస్తీలు మునిగిపోయాయి. సుమారు పదిహేను కాలనీలు ముంపునకు గురయ్యాయి. పది అడుగుల మేర వరద ప్రవహించడంతో కొన్ని భవనాల రెండో అంతస్తు వరకు నీరు చేరింది. మూడో అంతస్తు, ఆ పైన ఉన్న భవనాలపైకి జనం చేరుకుని సాయం కోసం ఎదురుచూశారు. ఖమ్మం జిల్లాలో నూట పది గ్రామాలు వరద ప్రభావానికి గురైనట్లు అధికారుల అంచనా. కార్లు, ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. కొన్ని ఇళ్లు, దుకాణాల నుంచి సరుకులు వరదపాలయ్యాయి. వరద ముంపుతో పునరావాస కేంద్రాలకు వెళ్లిన ప్రజలు తిరిగి ఇళ్లకు చేరుకుని గుండెలవిసేలా రోదిస్తున్నారు. దెబ్బతిన్న వీధులు, ఇళ్లను చూసి గుండెలు బాదుకుంటున్నారు. ప్రతి నివాసంలోనూ రెండు నుంచి నాలుగు అడుగుల మేర ఒండ్రుమట్టి మేటలు వేసింది. కన్నీటిని తుడుచుకోవటానికి కనీసం తువ్వాలు కూడా లేని దయనీయ పరిస్థితి వారిది. ఇంట్లోని వస్తువులన్నీ కొట్టుకుపోవడంతో వారి జీవితాలు దుర్భరంగా మారిపోయాయి. ఏళ్ల కష్టం వరద పాలైంది. ప్రస్తుతం ప్రశ్నార్థకంగా, భవిష్యత్తు అంధకారంగా మారిందని బాధితులు కన్నీటి పర్యంతమవుతున్నారు. తమ జీవితాలు యథాస్థితికి రావాలంటే ఎన్నేళ్లు పడుతుందో చెప్పలేమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాగులు, నదులు ఉప్పొంగితే అవి నగరం మధ్యలో ఉంటే ఎంత ప్రమాదకరమో చెప్పడానికి విజయవాడ మున్నేరు ఘటనలే నిదర్శనం.
మరొక అంశం, ఎప్పుడో కేఎల్రావు గారున్న రోజుల్లో బుడమేరుకు వరద కట్టలు నిర్మించారు. ఆ వరద కట్టలను కాపాడుకుంటూ ఉండాలని, అభివృద్ధి చేయాలని మిత్రా కమిటీ చెప్పింది, శ్రీరామకృష్ణయ్య గారు చెప్పాడు. ఆచరణలో జరిగిందేంటి? పాలకుల తప్పిదం. వర కట్టలన్నీ ఆక్రమణలకు గురైన, కట్టలన్నీ లేచిపోయినాయి. కట్టలను ప్రభుత్వమే అనేక ప్రాంతాల్లో రోడ్లు అయ్యి వేయటానికి చిదిమేసింది. కట్టల లోపల కూడా పెద్ద పెద్ద భవంతులు, అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి పర్మిషన్లు ఇచ్చింది. కట్టల్లో కట్టకపోతే ఏముంది, కొంచెం రెండు మూడు ఫర్లాంగులు బయటికి వెళ్ళి పొలాల్లో కట్టుకుంటారు ఇళ్ళు. కానీ కట్టల లోపల భాగాన్ని వరదల నుంచి కాపాడటానికి అవసరమైనటువంటి భూభాగాల్ని కాపాడాల్సిన ప్రభుత్వం కాపాడలేదు. ఫలితంగా ఏంటంటే బుడమేరు నలభై వేల క్యూసెక్కులు, నలభై రెండు వేల క్యూసెక్కులు దిగువకి వెళ్ళటానికి అటువంటి ఆస్కారం లేకుండా ఇళ్లల్లో జొరబడి పేదవాడి ఇళ్ళు వాకిళ్ళు పోవటమే కాదు, అపార్ట్మెంటుల్లో కూడా కింద అంతస్తుల్లోకి నీళ్ళొంచి పై అంతస్తులోకి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
హైదరాబాద్లో గతంలోనూ ఇదే పరిస్థితి తలెత్తింది. రెండు వేల ఇరవైలో కురిసిన భారీ వర్షాలకు భాగ్యనగరం అతలాకుతలమైంది. ఏటా ఎనిమిది వందల మిల్లీమీటర్లు నమోదయ్యే వర్షపాతం వారం రోజుల్లోనే ఏడు వందల మిల్లీమీటర్లు నమోదైంది. నాటి వర్షం ధాటికి ఎల్బీనగర్ నియోజకవర్గం హరిహరపురంలోని ఏడు వందల కాలనీలు, దిగువన పద్దెనిమిది కాలనీలు నెల రోజుల పాటు నీటిలోనే ఉన్నాయి. మన్సూరాబాద్లోని చెరువు కింద ఉన్న సరస్వతీనగర్, ఆగమయ్య కాలనీ, ఇతరత్రా ప్రాంతాల్లోని వెయ్యికి పైగా ఇళ్లు వరదలో మునిగాయి. సుష్మా చౌరస్తా వరకు ముంపు తలెత్తింది. గుర్రం చెరువుకు గండిపడడంతో పాత బస్తీలో చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. టోలీచౌకీలోని నదీం కాలనీ పూర్తిగా నీట మునిగింది. విరాహత్ నగర్, నీరజ్ కాలనీ, బాలరెడ్డి నగర్ కాలనీల్లో వరద నీరు చేరింది. జూబ్లీహిల్స్ ఫిలిం నగర్లోకి వరద నీరు పూర్తిగా చేరడంతో స్థానికులు ఇబ్బందులు పడ్డారు. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతాల నుంచి వచ్చిన వరద నదీం కాలనీ, విరాహత్ కాలనీని ముంచేసింది. గతేడాది వరంగల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. అకాల వర్షంతో నగరంలోని అనేక ప్రాంతాలు నీట మునిగాయి. ఒక అంతస్తు వరకు నీరు చేరగా ఇళ్లపైకెక్కి వరంగల్ వాసులు ప్రాణాలు కాపాడుకున్నారు. వాస్తవానికి మన దేశంలో నదుల్ని దేవతలుగా భావిస్తారు. ఒకచోట పుట్టి వివిధ ప్రాంతాలను చుట్టేశాయి నదులు, వాగులు. భూగర్భ జలాల పెంపునకు ఇవి దోహదపడతాయి. అలాంటివే విజయవాడలోని బుడమేరు, ఖమ్మంలోని మున్నేరు. అంతటి ప్రాముఖ్యత కలిగిన నదులు, వాగులు భారీ వర్షాలతో విపత్తులను తీసుకొస్తున్నాయి. సామర్థ్యానికి మించి వస్తున్న వరదలతో చుట్టుపక్కల ప్రాంతాలను ముంచేస్తున్నాయి. ఇళ్లు, కాలనీలు, నగరాలు అనే తేడా లేకుండా అన్నింటినీ తమలో మిళితం చేసుకుంటున్నాయి. ఫలితంగా లక్షలాది మంది కన్నీటికి కారణమవుతున్నాయి. జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి.